హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. ఇంకా మా గార్డెన్లో అయితే కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే వస్తున్నాయి. సో వాటిని అయితే హార్వెస్ట్ చేద్దాము. ఇప్పుడైతే ఎక్కువ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అయితే వస్తున్నాయి. సో అందులో నేనైతే ఇప్పుడు గంగవాల కూర అయితే చేస్తున్నాను. అన్ని గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఒకేసారి అయితే చేయను. ఇంకా నేను ఇప్పుడు హార్వెస్ట్ ఏమేమి చేస్తున్నాను ఏంటి మీరు కూడా చూసేయండి. సో ఇది వచ్చేసి గంగవాళి కూర, చాలా చిన్న చిన్నగా ఉంది, మంచి లేతగా ఉంది అని అయితే కట్ చేస్తున్నాను దీన్ని అయితే.
కొన్నేమో ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాబట్టి ఇంత చిన్నగా ఉన్నాయి, కొన్నేమో పెద్దగా ఉన్నాయి. ఇవి మొత్తం కట్ చేస్తాను ఇప్పుడైతే. ఇంకా దీనిలో పప్పు వేసేసి మ్యాంగో వేసేసి అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను కర్రీ అయితే. గంగవాల కూరతో ఇంకా ఏమేమి రెసిపీస్ చేయొచ్చో కూడా కామెంట్ అయితే చేయండి. నేనైతే టమాటా గంగవాల కూర చేస్తాను, అలాగే టమాటో గంగవాల కూర పప్పు కూడా చేస్తాను, మ్యాంగో వేసేసి, మ్యాంగో వేయకుండా కూడా చేస్తాను. ఇలా 3 టైప్స్ అయితే చేస్తాను గంగవాల కూరతో.
మీరు ఇంకా డిఫరెంట్గా ఏమైనా చేస్తారా గంగవాలి కూరతో? చేస్తే కామెంట్ చేయండి. ఆ రెసిపీని నేను కూడా ట్రై చేస్తాను నాకు.
సో ఇంక ఇదైతే కట్ చేయట్లేదు, ఇంకొక దగ్గర ఉంది, అక్కడ కట్ చేస్తాను నెక్స్ట్. ఇక్కడైతే ఇంత కట్ చేస్తాను ఇప్పుడైతే. సో ఇక్కడైతే కొంచెం పెద్ద పెద్దగా బాగుంది ఇది గంగవాల కూర అయితే. సో ఇక్కడైతే కట్ చేసేస్తున్నాను మొత్తం.
గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అన్నీ ఒకేసారి కట్ చేస్తే పాడైపోతాయి కదా, సో అందుకోసం అని చెప్పేసి అయితే ఇప్పుడైతే కట్ చేయట్లేదు. ఓన్లీ ఇప్పుడు వండడానికి అయితే గంగవాళి కూర అయితే కట్ చేస్తున్నాను. ఈ సీజన్లో ఫస్ట్ హార్వెస్ట్ అన్ని గ్రీన్ లీఫీ వెజిటేబుల్సే వస్తున్నాయి.
సో బుట్ట అయితే నిండింది ఆల్మోస్ట్, ఇంకా ఉంది బట్ ఇది చిన్నగా ఉంది అని అయితే కట్ చేయట్లేదు ఎక్కువ అయితే. ఇదంతా చాలా స్ప్రెడ్ అయిపోయింది ఇక్కడైతే ఇది.
ఇంకా గ్రీన్ చిల్లీస్ కూడా కొన్ని ఉన్నాయి, సో వాటిని కూడా హార్వెస్ట్ అయితే చేసేద్దాము ఇప్పుడైతే.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి గ్రీన్ చిల్లీస్ అయితే. ఇవైతే సన్నపు మిర్చీలు, లాస్ట్ ఇయర్ పెట్టిన చెట్టుకే ఇంకా కాయలు అయితే వచ్చినాయి. సో ఇంకా వీటిని ఇంకా హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చిన్న చిన్నగా ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే చేసేస్తున్నాను.
Hi ma'am.
ఇంకెక్కడ ఈ చెట్టుకు ఉన్నాయి కానీ ఇవి చిన్నగా ఉన్నట్టున్నాయి బాగా. ఇంకొకటి పెద్ద మిర్చి ఉంది ఒకటి, అది కూడా తీసేద్దాం. అది అక్కడ ఇంకో చెట్టు.
సో ఇంకా కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి, సో అందుకోసం అని చెప్పేసి వాటిని అయితే కట్ అయితే చేయట్లేదు.
ఇన్ని మిర్చీలు అయితే వచ్చినాయి. ఇది ఫస్ట్ హార్వెస్ట్ ఈ సీజన్లో. ఇక్కడ ఒక్కటే మిర్చి వచ్చింది, ఇది కూడా లాస్ట్ ఇయర్ పెట్టిన చెట్టుయే, దీనికైతే ఇది వచ్చింది. ఇది మిర్చి బజ్జీలకైతే సూపర్గా ఉంటాయి ఇవి. నేను వీటితోనే చేస్తాను మిర్చి బజ్జీలు అయితే. సన్న మిర్చీలు అంటే ఫుల్ స్పైసీ ఉంటుంది, వాటితో చేయను. బట్ ఇది ఒకటే మిర్చి వచ్చింది ప్రజెంట్గా అయితే. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్లో వస్తాయేమో చూడాలి.
కోసం అయితే ఉల్లిపాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కర్రీ కోసమే కాబట్టి కొన్నే చేస్తున్నాను, ఎక్కువైతే చేయట్లేదు. ఇంకా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకొని చేసేసుకోవచ్చు కదా, గార్డెన్ పక్కనే ఉంది కాబట్టి ఇంకా ఇట్లనే చేసేస్తాను ఎక్కువ వరకు. ఇవైతే కట్ చేస్తాను ఇప్పుడైతే. ఇంకా ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఏం ఫ్రూట్స్ ఉన్నాయో కూడా చూసేయండి.
So many strawberries.
Strawberries వచ్చినాయి.
You చూడు. ఎక్కువ ఉన్నాయి.
ఇది ఫస్ట్ ఈ టైం ఇప్పుడైతే చేయడము, ఇంతవరకు ఎప్పుడు టేస్ట్ అయితే చేయలేదు వీటిని. ఇదే ఫస్ట్ టైం హార్వెస్ట్ అయినా ఇంకా తినడం అయినా ఏదైనా కూడా ఇదైతే.
Oh, it did. Hey, I love it. Ah! Ah!
So ఇన్నైతే వచ్చినాయి స్ట్రాబెరీస్ ఫస్ట్ హార్వెస్ట్లోనే.
ఇంకా గంగవల్ కూరతో అయితే బుట్ట అయితే నిండిపోయింది. ఇంకా అదర్ ఫ్రూట్స్ కొంచెం కొంచెమే ఇప్పుడే స్టార్ట్ అయిపోయినవి. ఇంకా ఫ్రూట్స్ కూడా ఇదే ఫస్ట్ టైం కాబట్టి కొన్నే వచ్చినాయి. సో ఇంకా మా గార్డెన్ హార్వెస్ట్ వీడియో అయితే ఇంతే. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా అదర్ వెజిటేబుల్స్ వచ్చినప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను, ఏమేమి వచ్చినాయి ఏంటి అని చెప్పేసి మీరు కూడా చూసేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేసి పెట్టండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్.